మూడు రకాల మంత్రశాస్త్రాలను బట్టి కొంచెం ఇంచుమించుగా బ్రాహ్మీ ముహూర్తం డిక్లేర్ చేసుకోవద్దాం. తెల్లవారుజామున 4 గంటల దగ్గర నుంచి మొదలుపెట్టి సూర్యోదయం వరకు ఉన్న ముహూర్తం అంతా కూడా బ్రాహ్మీ ముహూర్తంలోకి వస్తుంది. ఆ కాలంలో ఈ చరాచర జగత్తంతా వ్యాపించి ఉన్న దివ్యశక్తి, యోగశక్తి వ్యాపితమై ఉంటుంది. అందువల్ల అప్పుడు లేచి హాయిగా స్నానం చేసి యథాశక్తి మంత్రానుష్ఠానాలు, అర్చనలు, పారాయణలు, దాంతోపాటు విద్యాభ్యాసం కూడా చేసుకుంటే చాలా మంచిది. బ్రాహ్మీ ముహూర్తంలో ఒక్కసారి మంత్రజపం చేస్తే అది 1000 సార్లు జపం చేయడంతో సమానం. శ్రీమాత్రే నమః అని ఒకసారి అనండి, బ్రాహ్మీ ముహూర్తంలో 1000 సార్లు శ్రీమాత్రే నమః అని జపం చేసిన ఫలితం పొందుతారు. బ్రాహ్మీ ముహూర్తంలో యోగాభ్యాసం చేస్తే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, చురుగ్గా ఉంటుంది, కాళ్ళు చేతులు అన్నీ మనం చెప్పినవి వింటాయి. అందుకని యోగాభ్యాసానికి మరింత మంచిది. ఉన్నప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో లేపి చదివించారు కాబట్టి మేమంతా పండితులమయ్యాం. బ్రాహ్మీ ముహూర్తంలో అలా 1-2 సార్లు చదవడంతో గుర్తుండిపోతాయి. ఎన్ని వేల శ్లోకాలైనా, ఎన్ని ఎక్కాలైనా, ఎన్ని రకాలైన పద్యాలైనా, గణితమైనా మాకు వెంటనే గుర్తుండిపోయేవి. నేను షేక్స్పియర్ డ్రామాస్ మొత్తం కంఠస్థం చేశాను. When shall we three meet again in thunder lightning or in rain, when the hurly burly's done, when the battle's lost and won, that will be ere the set of the sun, where the place upon the heath there to meet with Macbeth. అందులో అక్కడ ఒక పోయం కూడా ఉంటుంది, fair is foul and foul is fair, hover through the fog and fill the air. బ్రాకెట్లో ఆ త్రీ విచెస్ వ్యానిష్డ్ ఉంటే ఆ వ్యానిష్డ్ మాయమైపోయారనే దాన్ని కూడా కంఠస్థం చేసేవాడు. అంటే ఇలా ఏదైనా ఆ సమయంలో చదివితే అన్నీ గుర్తుంటాయి. మొత్తం పురాణములు ఇప్పటికి కూడా నేను పుస్తకం అక్కర్లేకుండా అప్పచెప్పగలను. ఊరికే అప్పుడప్పుడు పుస్తకం ఎందుకు చూపిస్తూ ఉంటానంటే, ఒరే ఇదిగో ఈ శ్లోకం ఇక్కడ ఉంది కావాలంటే వెతుక్కోండి అని చెప్పడానికి తప్ప, మీరు అడిగితే ఏ పురాణంలో ఏ మూల ఏ శ్లోకం ఉందో తెలుసు చెప్పగలను. చదివితే ఇవన్నీ గుర్తుంటాయి, అందుకు చెప్తాను అనమాట. బ్రాహ్మీ ముహూర్తంలో చదివితే ఆ చదువు స్థిరపడుతుంది, మంత్రానుష్ఠానం అపూర్వ ఫలితం ఇస్తుంది, యోగాభ్యాసం స్థిరపడుతుంది, యోగశక్తి వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఇలా ఒకటి కాదు చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే అసలు రాత్రి కాస్త పెందరాళ్ళే పడుకుని తెల్లవారుజామున లేచినటువంటి వాడు ఆ పూట ఉద్యోగంలో ఫ్రెష్గా ఉంటాడు. ఇవాళ రాత్రి 12 అయినా పడుకోవటం లేదు, 1 గంట అయినా పడుస్తుంది. రాత్రి 9 దాటాక అన్నం తినకూడదు. ఆ అన్నం రాక్షసులు తినేవారు. అందుకే రాక్షసులు రాత్రిపూట తిరిగి నిశాచరులు అని పిలువబడతారన్నమాట. అలా తిరిగి దానివల్ల శరీరాన్ని ఎంత పెంచుకుని పాడైపోయి క్రూరత్వం పెంచుకుంటారు. అందువల్ల ఏ రకంగా చూసినా సరే అత్యంత పవిత్రమైన దేవతలు తిరిగేటటువంటి కాలంలో, ఆహ్లాదంగా మనస్సు ఉండే కాలంలో, మంత్రానుష్ఠానానికి తగిన ఫలితం ఇచ్చేటటువంటి కాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్నానాదులు చేసుకుని జపతపాలు చేసుకుని తరించాలన్నమాట. బ్రాహ్మీ ముహూర్తం ప్రశాంత కాలం. చెప్పాను ఇంకా ఆ సమయంలో అంతా ఎంత కాదు, ప్రకృతి కూడా బాగుంటుంది, ఈ వాతావరణ కాలుష్యం కూడా తొలగిపోతుంది, ఆక్సిజన్ బాగా ఉంటుంది ఆ కాలంలో. బ్రాహ్మీ అనే శబ్దము అమ్మవారి ఒక దివ్య రూపం. సరస్వతిని బ్రాహ్మి అంటారు, బ్రాహ్మీ అనే ఒక దివ్య రూపంతో జగన్మాత పరాభట్టారిక లలితాదేవి తిరుగుతూ ఉంటుంది. ఆవిడ వల్లే మన శరీరంలో మంచి మంచి ఆలోచనలు పడతాయి. బుద్ధిలో మంచి ఆలోచనలు పట్టడం, శరీరం సరిగ్గా ప్రవర్తించడం, ఎలా కూర్చోవాలి, ఎలా తినాలి అనేవన్నీ కూడా బ్రాహ్మీదేవి యొక్క కటాక్షం వల్లే వస్తాయి. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఆ దేవతని, సరస్వతీ దేవతను ఉపాసన చేస్తే మంచి ఆలోచన వస్తుంది. బ్రాహ్మీ దేవత గురించి ఒక మంత్రమే ఉన్నది. ఓం ఐం హ్రీం శ్రీం బ్రాహ్మ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రాహ్మ్యై నమః, ఇదనమాట. ఈ మంత్రానుష్ఠానం చేస్తే మొట్టమొదటి ఏముంటుందని చెప్పాను, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈ మధ్యన చికాకు ఎక్కువైపోతుంది అందరికీ, ఇంగ్లీష్లో ఇరిటేషన్ అంటున్నారు. దానివల్ల భార్యాభర్తల మధ్యలో తగాదాలు, తల్లిదండ్రులు పిల్లలు అందరి మధ్యలో యుద్ధాలు వస్తున్నాయి, అవన్నీ పోతాయి. అందువల్ల బ్రాహ్మీ దేవతను తప్పనిసరిగా ఉపాసించండి, బ్రాహ్మీ ముహూర్తంలో ఉపాసించండి.